डॉक्टर सचिन राज अत्याधुनिक वर्ल्ड क्लास फिजियोथेरेपी ट्रीटमेंट तो अन्य रकाल नोपल को शाश्वत परिष्कार ओम आदित्यार सोमा यमंगला यबुधा च गुरु शुक्र शनिभ्यश्च राहवे केतवे नमो नमः आदित्या नम ग्रह देवता पर ब्रह्मणे नमो नमः कल्याणाद्भुत गात्राय कामितार्थ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమ శివాజగురవే నమ ప్రేక్షకులందరూ కూడా నమస్కారము నేను మీ హరిహర శర్మ ముందుగా అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకునేటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్పసిద్ధి విజయము సుఖము సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసుకుంటూ ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం ప్రతీ నెలలాగా నేను ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి అదృష్ట యోగాల గురించి అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు కుంభం యందు శనిగ్రహ సంచారము మీనములో రాహుగ్రహ సంచారం ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం తులారాశి తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జాతక ఫలితాలను మనం గమనించుకుంటే కనుకను ప్రధానంగా గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరము ఏప్రిల్ నుంచి కూడాను మధ్యస్థమైనటువంటి గ్రహ సంచారం వల్ల మీ తెలివితేటలతోటో మీ యొక్క శారీరకమైనటువంటి శక్తితోటో ప్రతి కష్టాన్ని కూడాను మీరు ఎదుర్కొంటూ అధిగమించేసి మీ యొక్క కార్యాలలోనూ మీరు విజయాన్ని సాధించుకుంటూ వెళ్తున్నారు అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలా ఉండబోతుంది మనకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉందా లేదా అంటే కనుకను మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి అయితే అర్ధాష్టమ శని ప్రభావాన్నించి గత రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచే కొంతమేరకు ఉపశమనం పొందినటువంటి యొక్క వారు రెండు వేల ఇరవై మూడులోనూ అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా చూశారు కొన్ని రోజులు అనుకూలమైనటువంటి వాతావరణం ఉండము కొన్ని రోజులు స్ట్రగుల్ అవ్వడము ఇలా అన్ని షేడ్స్ని చూశారు కొంతమేరకు ఒక రకంగా చెప్పాలంటే కనుక అనుకూలమైనటువంటి ఫలితాల కన్నా ప్రతికూలమైనటువంటి ఫలితాలు రెట్టింపుగా ఉన్నాయి అయితే ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుకను మరింత ప్రతికూలమైనటువంటి ప్రభావమే ఎక్కువగా ఉండబోతుంది నలభై శాతం మాత్రమే అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి మిగతా అరవై శాతం కూడాను ప్రతికూలమైనటువంటి అంశాలే గోచరిస్తున్నాయి కాబట్టి కొంతమేరకు వారు ఈ సంవత్సరం జాగ్రత్త తీసుకోవాలనే ఒక మాటలో చెప్పుకోవచ్చు ముఖ్యంగా వృత్తిపరంగా మనం గమనించాలి వృత్తిపరంగాను మీకు ఇన్ని రోజులు కూడా ఏంటంటే కనుకను కొంతమేరకు కష్టం ఉన్నా స్ట్రగుల్ ఉన్నా సరే దాని యొక్క ప్రతిఫలం అయితే కనుక మీకు దక్కింది కానీ ఇక మీద అలా ఉండదు కొంతమేరకు మీరు బాగా స్ట్రగుల్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది మొదటి నాలుగు నెలలు మాత్రం మీకు అనుకూలించబోతుంది జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ వరకు కూడా ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మధ్యలో ఉన్నటువంటి కాలంలో మాత్రము మీరు వృత్తిపరంగా అంటే అటు ఉద్యోగస్తులు కానీ లేదు ఇటు వ్యాపారస్తులు కానీ తగు జాగ్రత్తలు వహించడం అనేటువంటిది ముఖ్యంగా ఇక్కడ సూచించేటువంటి విషయము మీ పై అధికారులతోటి గొడవలు పెట్టుకోవడం కానీ వాగ్వివాదాలకు దిగడం కానీ అంత మంచిది కాదు అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులు కూడాను మీ యొక్క భాగస్వామి వ్యాపార భాగస్వామి ఎవరైతే ఉంటారో వారితో కూడాను అనవసరమైనటువంటి తగాదాలు పెట్టుకోవడం వల్లనూ వృత్తిపరంగా నష్టం వాటిల్లేటువంటి సూచనలు మాత్రం కనపడుతూ ఉన్నది అయితే ఈ యొక్క సమయంలో ఎలా ఉంటుందంటే కనుక ఉద్యోగస్తులకి కష్టమంతా మీరు చేస్తే కనుక క్రెడిట్ వేరేవాడు కొట్టుకుని పోతుంటాడు అది బాగా మిమ్మల్ని ఇరిటేషన్ చేసి గొడవలు అందరితో చికాకుగా ఉండడము అందరు మిమ్మల్ని దూరం పెట్టినట్టుగా మీరు భావన చేయడం ఇలాంటి మొదలైనటువంటి వాతావరణం అయితే కనుక ఎక్కువగా ఈ యొక్క సంవత్సరం గోచరిస్తుంది అయితే మీరల్లా కూడా చేయాల్సినటువంటి పని ఏమిటి తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం అంటే కనుకను మొదటి నాలుగు నెలలు బాగానే ఉంటుంది తర్వాత అంతా కూడా ఈ యొక్క మెంటాలిటీ అనేటువంటిది మీలో స్టార్ట్ అవుతుంది కానీ ఇక్కడ సూచించేటువంటి విషయం ఏంటంటే కనుకను మీరు దేని మీద కూడాను డైవర్ట్ అవ్వకండి మీ ఫోకస్ ఏదైతే ఉంటుందో దాని మీదే మీరు లగ్నం పెట్టగలిగితే కనుకను ఖచ్చితంగా మీకు ఎటువంటి ఆపద అపాయం అనేటువంటిది వృత్తిపరంగా ఉండదు ఇది బాగా గుర్తుంచుకోవాలి వ్యాపారస్తులు కూడాను ఒక చిన్నపాటి లావాదేవీ దగ్గర నుంచి మొదలైనటువంటి సమస్య మాత్రము జూన్ నుంచి అలాగే అక్టోబర్ వరకు మధ్యలో ఉన్నటువంటి కాలంలో మాత్రం వ్యాపారస్తులు మేరకు జాగ్రత్తను వహించాలి ఆకస్మికమైనటువంటి ధన నష్టం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క సంవత్సరంలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి వ్యాపారస్తులు పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను చిన్న చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటూ వృత్తిపరంగా మీరు ఏకాగ్రతతోటి లగ్నంతి లగ్నంని పెట్టి ఉండగలిగితే కనుకను వృత్తిపరమైనటువంటి హాని ఏది కూడా కనబడట్లేదు అలా అని చెప్పేసి పెద్ద ఎదుగుదల కూడాను ఏమీ ఉండదు ఎలా ఉందో అలానే కొంత మేరకు మెరుగుదల ఉంటుందే తప్ప అది కూడాను మొదటి నాలుగు నెలల్లోనూ మీరు చేసేటువంటి గ్రౌండ్ వర్క్ వల్ల నేను తదుపరి ప్రణాళికలన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుకను విద్యార్థులకు మాత్రము కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉందండి కానీ పోటీరంగ పరీక్షల్లో మాత్రము కొంతమేరకు ఎదురుదెబ్బ తగిలేటువంటి సూచనలు ఉన్నాయి కానీ ఉన్నత విద్యా ప్రయత్నాలు చేసేటువంటి వారికి విదేశీ విద్యా ప్రయత్నం చేసేటువంటి వారికి వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి మాత్రము మంచి శుభ ఫలితాలు అయితే కనుక ఈ యొక్క సంవత్సరంలో ఉండబోతున్నాయి మీ యొక్క సంకల్ప సిద్ధి నెరవేరబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి కుటుంబ విషయాన్ని గమనిస్తే ఇక తులారాశి వారి యొక్క కుటుంబ జీవనం గురించి మనం చూసుకుంటే కనుక అండి కుటుంబ పరంగా మెయిన్గా కొంతమేరకు మీరు సామరస్యాన్ని పాటించాలి మీ యొక్క బయట ఉన్నటువంటి టెన్షన్స్ని మీ యొక్క విసుగుదలనంతా కూడా ఇంటి వాళ్ళ మీద రొద్దుతే కనుక ఇంట్లో కూడా అశాంతి నెలకొంటుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి ఈ సమయంలో ఎందుకు కనుకను కోపాన్ని విసుగుదలని కంట్రోల్ చేయలేకపోతారు గవాలను అరిచేసి పక్కకెళ్ళేసి మీరే బాధపడతారు అయ్యో అలా అరిచుండకూడదే ఇలా చేసి ఉండకూడదు అని చెప్పేసి మీ యొక్క బిహేవియర్ చూసుకునేసి మీరే ఒక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి మీ యొక్క కోపాన్ని మీ యొక్క వెసుగుదలను కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే కనుక కుటుంబ వాతావరణం చక్కగా ఉండబోతుంది సహాయ సహకారాలు కూడాను కుటుంబ సభ్యుల ద్వారా మీకు అందబోతాయని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి ఎడముఖం పెడముఖమైనటువంటి స్వభావాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి ఎందుకంటే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు మీకు ఆరోగ్యపరంగా వృత్తిపరంగా ఎంతో సహాయపడబోతున్నాయి ఒక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి ప్రేమ జీవనం గురించి చూసుకుంటే కనుకను ప్రేమ జీవనం అయితే కనుకను బాగానే ఉంటుందండి తద్వారా కొంత మేరకు మీకు మానసికమైనటువంటి ప్రశాంతత కూడాను ప్రేమ జీవనంలో లభించబోతుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి మనం చెప్పుకోవాలి ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుకను తులారాశి వారికి ఆర్థిక పరంగా చెప్పాలంటే కనుకను ఆకస్మికమైనటువంటి ధన అయితే కనుక కనపడుతుందండి అనవసరమైనటువంటి విషయాల్లోనూ మీరు డబ్బును వ్యత్యసించడం ఈ సంవత్సరం అస్సలు మంచిది కాదు షేర్ మార్కెటింగ్లో కానీ లేదంటే కనుక ఏమన్నా నమ్మి మీరు డబ్బుని ఇవ్వడం కానీ లేకపోతే వ్యాపారంలో కానీ పార్ట్నర్షిప్ వ్యాపారంలో కానీ మీరు ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేటువంటిది ఈ యొక్క సమయంలో ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి విషయాలు అని చెప్పేసి ఇక్కడ చెప్పాల్సినటువంటి విషయము అయితే ఆర్థిక పరంగా చూసుకుంటే కనుకను ఎప్పుడు ఉన్నటువంటి విధానంగానే సామర్స్యంగానే ఉంటుంది తప్ప పెద్ద ఆర్థిక లాభాలేవి కూడా ఈ యొక్క సంవత్సరం కనపడట్లేదు ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుకను ఉదర సంబంధితమైనటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి బ్యాక్ పెయిన్ కానీ లేకపోతే కనుకను గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ లేకపోతే అపెండెన్స్ మొదలైనటువంటి ఉత్తర సంబంధితమైనటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉంటాయో ఫుడ్ పాయిజన్ వంటివి ఇలాంటి ఆరోగ్య విషయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి అకాల భోజనం మాత్రం ఈ సంవత్సరం మిమ్మల్ని వెంబడిస్తుందని చెప్పేసి చెప్పుకోవాలి పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటి చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ యొక్క సమయంలో నామస్మరణ అనేటువంటిది ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను కలగజేస్తుందండి అదేవిధంగాను అననిత్యము కూడాను అమ్మవారి యొక్క నామజపాన్ని చేసుకోవడం అనేటువంటిది వీరికి ఎంతో ఉపయుక్తమైనటువంటి దైవారాధనగా మనం చెప్పుకోవచ్చు దుర్గా అమ్మవారిని కానీ లలిత అమ్మవారిని కానీ అననిత్యం కూడాను స్మరించడం అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవడం అనేటువంటి చాలా మంచిది దుర్గాస్తుతి అనేటువంటి స్తోత్రాన్ని కూడా అననిత్యం పారాయణం చేసుకోవడం మంచిది మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు మొదల్లోనూ చక్కగా నీరు పోసి ఆ యొక్క నీటిని శిరస్సున ధరింపజేసుకోవడం వల్ల కూడాను కోపము మీ యొక్క బిహేవియర్లో వచ్చేటువంటి మార్పులన్నీ కూడా కట్టడి చేసుకోవచ్చు అలాగే అమ్మవారికి ఇరవై ఏడు నిమ్మకాయల మాలను సమర్పించి అమ్మవారికి ఎర్ర పుష్పముల చేత పూజ పూజ చేయించడము శ్రీచక్రం ఉన్నటువంటి చోట కుంకుమార్చన చేయించి ఆ కుంకుమను నిత్యము ధరించడం వల్ల కూడాను మానసికమైనటువంటి ప్రశాంతత అలాగే మనోధైర్యం పెరిగేటువంటి సూచనలు కూడాను అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల లభిస్తాయి ఈ సంవత్సరంలో గ్రహ తీవ్రత ఎక్కువైనప్పుడు ఒక్కసారి గురుగ్రహానికి రావు గ్రహానికి తగు జపశాంతులు చేయించడం మంచిది గురువారం నాడు కానీ మంగళవారం నాడు కానీ కేజింబాబు పప్పును అలాగే శనగ శనగపప్పును దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో దానం చేయండి తద్వారా గ్రహ శాంతి కలిగి గ్రహ అనుకూల సిద్ధి మీకు చేకూరుతుంది ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని అదృష్టయోగాలను శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమేశ్వరిని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్తా సుఖినో భవంతు మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు ఉన్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను స్వస్తి